నటి ప్రగతి గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. హీరోయిన్ గా కెరీర్ స్టార్ట్ చేసిన ఆమె భార్యగా, తల్లిగా, సోదరిగా ఇలా ఎన్నో పాత్రల్లో సహాయ పాత్రలు వేస్తూ ప్రేక్షకుల ఆదరణ పొందారు. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా ఉలవపాడులో జన్మించిన ప్రగతి చిన్నప్పుడే తండ్రిని కోల్పోయారు. ఆ తరువాత తల్లితో కలిసి చెన్నైకి మకాం మార్చిన ఆమె కార్టూన్ పాత్రలకు డబ్బింగ్ చెప్పడం ద్వారా తన కెరీర్ మొదలుపెట్టారు. BA first year చదువుతున్నప్పుడే చెన్నైలోని మైసూర్ సిల్క్ ప్యాలెస్ వారి ప్రకటనలో నటించారు. దాన్ని చూసిన తమిళ దర్శకుడు కె భాగ్యరాజా వీట్ల విశేషంగా చిత్రంలో ప్రగతికి హీరోయిన్ ఛాన్స్ ఇచ్చారు. ఆ తర్వాత వరుసగా తమిళ, మలయాళ చిత్రాల్లో నటించిన ఆమె వివాహం తర్వాత కాస్త గ్యాప్ తీసుకున్నారు. ఆ తర్వాత తెలుగు సినీ పరిశ్రమపై ఫోకస్ పెట్టిన ప్రగతి అనేక చిత్రాల్లో సహాయ పాత్రల్లో నటించి మెప్పించారు. ఇక ప్రగతి ఫిట్నెస్ కి ఎంతో ప్రాధాన్యత ఇస్తారన్న విషయం మనకు తెలిసిందే. నిత్యం జిమ్లో కష్టపడుతూ ఆ వీడియోలను తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో పోస్ట్ చేస్తూ ఉంటారు. ఇటీవల కాలంలో పవర్ లిఫ్టింగ్ పై ఫోకస్ పెట్టిన ఆమె దానికి సంబంధించిన పోటీల్లో పాల్గొంటూ మెడల్స్ కూడా దక్కించుకుంటున్నారు. 2024లో జరిగిన సౌత్ ఇండియా పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో సిల్వర్ మెడల్ సాధించిన ఆమె తాజాగా కేరళలో జరిగిన National Masters Classic Powerlifting ఛాంపియన్షిప్లో gold మెడల్తో పాటు 2 సిల్వర్ పతకాలు కూడా సాధించి ఔరా అనిపించారు. 50 ఏళ్ల ప్రగతి స్క్వాట్ 115 కిలోలు, బెంచ్ ప్రెస్ 50 కిలోలు, డెడ్ లిఫ్ట్ 122.5 కిలోల కేటగిరీల్లో పాల్గొన్నారు. ఒకే ఈవెంట్లో ఒక గోల్డ్, 2 సిల్వర్ మెడల్స్ సాధించడంతో ఆమె ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. మెడల్స్ అందుకోగానే స్టేజ్ పైనే ఎగిరి గెంతేశారు. ఇందుకు సంబంధించిన వీడియోలను ఇన్స్టాలో పోస్ట్ చేయగా వైరల్ అవుతున్నాయి. ఈ వయస్సులో తన శరీర దారుఢ్యాన్ని నిరూపించుకుంటూ క్రీడారంగంలో గోల్డ్ మెడల్ సాధించడం నిజంగా అందరికీ ప్రేరణగా నిలిచిందనే చెప్పాలి. తన విజయంలో భాగస్వాములైన అందరికీ ప్రగతి ధన్యవాదాలు తెలిపారు. అభిరుచి, క్రమశిక్షణ ఉంటేనే ఇలాంటివి సాధ్యమవుతాయని ప్రగతి తెలిపారు. తనను అభిమానించే వారందరికీ టన్నుల కొద్దీ ప్రేమ తప్ప మరేమీ ఇవ్వలేనన్నారు. తన విజయానికి కారణమైన కోచ్కి, సహాయ సిబ్బందికి thanks చెప్పారు. ప్రగతి సాధించిన ఈ విజయం పట్ల నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. ఈ వయసులో ఇలాంటి ఫిట్నెస్ కలిగి ఉండటంతో పాటు గోల్డ్ మెడల్ సాధించడంతో ఎందరికో ప్రేరణగా నిలుస్తున్నారని ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇలాంటి మెడల్స్ మరెన్నో మీరు సాధించాలని కోరుతున్నామని అంటున్నారు. ప్రగతి ఇటీవల సినిమాల్లో పెద్దగా కనిపించడం లేదు. కోవిడ్ తర్వాత ఫిట్నెస్ పై ఫోకస్ పెట్టిన ఆమె పవర్ లిఫ్టింగ్ పోటీలకు సైతం వెళ్లాలని నిర్ణయించుకోవడం సాహసమని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. అందరి అంచనాలను తల్లక్రిందులు చేస్తూ ఈ ఏడాది ఏకంగా గోల్డ్ మెడల్ సాధించి అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తారు ప్రగతి.